చాలామంది ఇంటి నుంచి బయటికి వెళ్తూ ఇంటికి తాళం వేసి చెప్పుల స్టాండ్లో పెట్టి వెళ్తుంటారు. సాధారణంగా ఇంట్లో నలుగురు సభ్యులున్నప్పుడు ఒకే తాళం చెవి ఉన్నప్పుడు మిగతా వారి కోసం ఇలా చేస్తుంటారు. చెప్పుల స్టాండ్లో తాళం ఉంటుందని ఎవరు ఊహించరని చాలామంది భావిస్తారు. అదే ఒక్కోసారి వారి కొంప ముంచుతుంది. అందుకు ఉదాహరణే ఈ ఘటన. విజయనగరం జిల్లాలోని రాజాం మండలం ఈశ్వర్ నగర్ కాలనీలో సత్యనారాయణ అనే ఒక జనరల్ స్టోర్ వ్యాపారి తన కుటుంబంతో నివాసం ఉంటున్నాడు. ప్రతిరోజు ఉదయాన్నే సత్యనారాయణ తన భార్యతో కలిసి ఇంటి నుండి షాప్కి వెళ్తాడు. మళ్ళీ షాపు క్లోజ్ చేసి రాత్రి ఇంటికి తిరిగి వస్తారు. అయితే ఉదయం షాపుకి వెళ్లేటప్పుడు ఇంటికి తాళం వేసి ఆ తాళాన్ని ఇంటి బయట ఉన్న షూ స్టాండ్లో పెట్టి వెళ్లటం వీరికి అలవాటు. అంతేకాకుండా ఇంట్లో ఉన్న బీరువా తాళాలు సైతం తాళం వేసి బీరువా మీదే పెడుతుంటారు. అయితే ఎప్పట్లాగే ఇంటికి తాళం వేసి ఆ తాళం షూ స్టాండ్లో పెట్టి షాప్కి వెళ్ళిపోయారు సత్యనారాయణ దంపతులు. రోజులాగే తిరిగి సాయంత్రం షాప్ ముగించుకొని ఇంటికి వచ్చేసరికి తలుపు తెరిచి ఉంది. హడావిడిగా లోపలికి వెళ్లి చూసేసరికి బీరువా కూడా తెరిచి ఉంది. తెరిచి ఉన్న బీరువాను వెతికి చూడగా బీరువాలో దాచిన పదిహేను తులాల బంగారం కనిపించలేదు. దీంతో తమ ఇంట్లో గుర్తు తెలియని దుండగులు చొరబడి బంగారు ఆభరణాలు దొంగిలించారని తెలిసి లబోదిబోమన్నారు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయగా క్లూస్ టీం రంగంలోకి దిగి విచారణ చేపట్టింది. అయితే షూ స్టాండ్లో ఉన్న తాళం లేకపోవడం, బీరువా మీద ఉన్న తాళాలతోనే బీరువా తెరవటం గమనించిన పోలీసులు ఇదంతా తాళాలు ఎక్కడ పెడుతున్నారో తెలిసిన వారే చేశారని నిర్ధారణకు వచ్చారు. వెంటనే సత్యనారాయణ షాప్లో పనిచేస్తున్న యువకుడిని అదుపులోకి తీసుకున్నారు. సహజంగా చాలామంది ఇంటికి తాళం వేసి ఆ తాళాలు షూ స్టాండ్లో కానీ ఇంటి బయట ఉన్న కిటికీ లేదా ఆరు బయట ఉండే మొక్కల వద్ద పెట్టి వెళ్తుంటారు. అలా తాళాలు పెట్టే యజమానుల అలవాటే కొందరు కేటుగాళ్లకు వరంగా మారుతుందని అంటున్నారు పోలీసులు. తాళాలు పెట్టే సమయంలో ఎవరో ఒకరు చూడటం, అలా చూసిన వారే అదను చూసి దొంగతనానికి పాల్పడటం జరుగుతుందని, దయచేసి ఎవరూ కూడా తాళాలు ఇంటి బయట పెట్టి దొంగల చేతికి మీరే తాళాలు అందించవద్దని విజ్ఞప్తి చేస్తున్నారు.